హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ నెంబర్ వాళ్ళకి ధనలాభం రాబోతుంది, ఏ నెంబర్ వాళ్ళు జాగ్రత్తలు వహించాలి అనేది తెలుసుకుందాం. రూట్ నెంబర్ 1, ఈ వారం ప్రణాళికలు, కొత్త ప్రారంభాలు బలంగా ఉంటాయి. ప్రణాళికలు జాగ్రత్తగా అమలు చేస్తే ఫలితం చాలా బాగుంటుంది. ఇక వీళ్లకు లక్కీ టిప్, ఈ వారంలో వచ్చే బుధవారం రోజున సూర్య నమస్కారంతో మీ డేని ప్రారంభించినట్లయితే అంతా శుభమే జరుగుతుంది. ఇక సూచన ఏంటి అంటే పనిపైన ఫోకస్ ఉంచడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతుంది. రూట్ నెంబర్ 2, కుటుంబ సంబంధాలు, మాట సంబంధాలు చాలా బాగుంటుంది. ఇక మాట మాట్లాడే సమయంలో జాగ్రత్త వహించినట్లయితే ఇంకా ఇంకా మంచిగా ఎలాంటి అపార్థాలకు చోటు లేకుండా ఉంటుంది. ఇక లక్కీ టిప్, శుక్రవారం రోజున వీళ్ళు మీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉన్నారో వాళ్ళకి ప్రేమపూర్వకంగా ఒక లెటర్ని కానీ మెసేజ్ ద్వారా మీ భావాలను వ్యక్తపరిచినట్లయితే సో మీకు శుభం కలుగుతుంది. ఇక సూచన, భావోద్వేగాల నిర్ణయాలు వద్దు, అప్పుడే ఆర్థిక లాభం అనేది ఉంటుంది. Route number 3, creativity and self ఎక్స్ప్రెషన్కి ఇది సరైన వారం అండ్ కొత్త కొత్త ఐడియాలు కూడా వస్తాయి మీకు ఈ వారంలో. ఇక లక్కీ టిప్, శనివారం సంగీతంలో లేదా కళాత్మక కార్యకలాపాల్లో పాల్గొనండి. ఇక మీకు సూచన ఏంటి అంటే కొత్త పరిచయాలతో జాగ్రత్త వహించండి, అంటే గుడ్డిగా నమ్మకండి అని. ఇక number 4, route number 4, planning and ఆర్గనైజేషన్పై చాలా ఫోకస్ ఉంటుంది. కష్టమైతేను ప్రణాళికతోనే ఉండండి, అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక లక్కీ టిప్, సోమవారం, ఈ వారంలో వచ్చే సోమవారం అంటే రేపే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఒక లిస్టు రాసుకోండి. అంటే ఏ వర్క్ ఎప్పుడు చేయాలి అనేది ఒక క్లారిటీతో ప్రణాళిక సిద్ధం చేసుకుంటే మీకు చాలా అంత ఈజీగా అనిపిస్తుంది. ఇక సూచన ఏంటి, ఆలస్యం అవుతున్న పనులన్నీ కూడా ఈ వారం పూర్తి అవుతాయి. ఇది మీకు ఒక శుభ సూచన. రూట్ నెంబర్ 5, ఈ వారం మార్పులు అలాగే చిన్న ప్రయాణాలు ఉంటుంది. ఒక మంచి న్యూస్ కూడా రావచ్చు. లక్ మీతో ఉంది, కానీ ఫ్లెక్సిబిలిటీ అవసరం. ఇక లక్కీ టిప్, ఈ బుధవారం, ఈ వారంలో వచ్చే బుధవారం కొత్త రుచుల్ని ట్రై చేయండి. దానివల్ల పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది మీ లైఫ్లో. సూచన ఏంటి, ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి, కానీ ఖర్చు విషయంలో జాగ్రత్త పడాలి. ఇక రూట్ నెంబర్ 6, కుటుంబ సంబంధాలు, ఎమోషనల్ బాండ్స్ మరింత బలపడతాయి. లక్కీ టిప్, శనివారం కానీ లేదా ఆదివారం కానీ ఒక చిన్న బహుమతిని అభిమానంతో ఇచ్చి చూడండి వాళ్ళ సపోర్ట్ పొందేందుకు. మీరు ఎవరి సపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి. ఇక మీకు సూచన, ధనలాభం అలాగే శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది ఈ వారంలో. ఇక రూట్ నెంబర్ 7, శాంతమైన రిఫ్లెక్షన్, అంతరంగ గ్రోత్ క్లారిటీ కోసం ఇది ఐడియల్ వీక్గా మీకు వర్క్ అవుతుంది. ఇక మీకు లక్కీ టిప్, ఆదివారం నేచర్ వాక్ అనేది చేయండి. అంటే మనకి పచ్చదనాలతో పొలాల దగ్గర అలాంటి చోట వాకింగ్ చేయండి. దానివల్ల మీకు మైండ్ ప్రశాంతత వస్తుంది. అలాగే చిన్నగా ధ్యానం కూడా చేయడానికి ట్రై చేయండి. ఇక మీకు సూచన ఏంటి అంటే ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు వహించాలి. రూట్ నెంబర్ 8, ఆపర్చునిటీస్ వస్తాయి కానీ అజాగ్రత్తగా ఉండకూడదు. సో ఎప్పుడు కూడా ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు మనము ఎంత జాగ్రత్తగా వాటిని వాడుకున్నట్లయితే మనకి అంత లాభదాయకంగా ఉంటుంది. మీకు లక్కీ టిప్, ఈ మంగళవారం ఆల్ ఫినాన్షియల్ లిస్ట్ అనేది తయారు చేసుకొని సో బడ్జెట్ అంతా కూడా వేసుకోండి. ఎక్కడ పొరపాటు జరుగుతుంది, అన్నీ కరెక్ట్గా ఉందా లేదా అనేది లెక్కలు చూసుకోండి. సో అది మనీకి సంబంధించి. మీకు సూచన, కష్టపడి చేసిన పనికి గుర్తింపు, గౌరవం లభించే అవకాశం ఉంది ఈ వారంలో. ఇక రూట్ నెంబర్ 9, కొత్త ప్రారంభాలు మొదలవుతుంది. పాత విషయాలను వదిలి ముందుకు సాగడానికి ఇది మీకు సరైన వారం అనే చెప్పుకోవచ్చు. సో లక్కీ టిప్, శుక్రవారం రోజు పాత అనుబంధాల పనులు పూర్తి చేసి ప్రతీకాత్మకంగా ముగింపు చేయండి. అదే కొత్త దశను ప్రారంభిస్తుంది. ఇక మీకు సూచన, కుటుంబంలో ఆనందం, శుభకార్య సూచన కూడా ఉంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈరోజుటి వారఫలాలు. సో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మీ నెంబర్ ఏది, ఈ 9 నెంబర్స్లో మీ నెంబర్ ఏది అనేది కూడా తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. సో నెంబర్ ఎలా కనుక్కోవాలి, ఆల్రెడీ మనకి నెంబర్స్కి సంబంధించిన వీడియోస్ కూడా షేర్ చేశాను మన ఛానల్లో, చూడండి, తప్పకుండా చూడండి. ఆ వార ఫలాలు తెలుసుకోవచ్చు. అలాగే చక్కనైన రెమెడీస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి వారంలో ఒక్కసారి. ఈ జ్యోతిష్యంలో ఎంత డీప్గా ఉంటుందో ఈ న్యూమరాలజీలో కూడా మనకి అంత డీప్గా వెళ్ళినట్లయితే చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి కెరియర్కి చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. సో ఇదండి ఈ రోజుటి వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.